రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని గురువారం ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో గోదావరిఖని పట్టణంలో భిక్షాటన చేపట్టారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ఎత్తివేసే కుట్ర చేస్తూ ఫీజు బకాయిలు విడుదల చేయడం లేదని ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్ద విద్యాశాఖ ఉన్న ఫీజు బకాయిలు విడుదల చేయకపోవడం సీఎం నిర్లక్ష్యానికి నిదర్శనమని అన్నారు. ప్రభుత్వం గత మూడు సంవత్సరాలుగా ఫీజు బకాయిలు విడుదల చేయకపోవడంతో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలు పెరిగాయని తెలిపారు. ఫీజు బకాయిలు విడుదల కాకపోవడంతో విద్యార్థులతో పాటు ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాలు, సిబ్బంది కూడా ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి అందాల భామల పోటీలు పెట్టడానికి డబ్బులు ఉన్నాయి, కానీ విద్యార్థుల చదువులకు ఇవ్వడానికి డబ్బులు లేవా అని ప్రశ్నించారు. వెంటనే ప్రభుత్వం కళాశాలల యాజమాన్యాలతో చర్చించి పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని, లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ విద్యార్థులను ఏకం చేసి ప్రభుత్వంపై మిలిటెంట్ ఉద్యమాలు నిర్వహిస్తామని ఆయన హెచ్చరించారు.
ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలోని విద్యార్థులకు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయలేకపోవడం వల్ల ఈరోజు భిక్షాటన చేయడం జరుగుతూ ఉంది. మనం తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఎనిమిది వేల ఐదు వందల కోట్ల పెండింగ్ ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి రెండు సంవత్సరాలు కావస్తున్నా కూడా ఇప్పటికీ నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వమా, నీకు విద్యార్థులపై చిత్తశుద్ధి ఉందా లేదా అని చెప్పి కూడా మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాము. మీకు అందాల భామల పోటీల మీద ఉన్నటువంటి శ్రద్ధ విద్యార్థుల భవిష్యత్తుపై లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. ఇక్కడ ఉన్న మన తెలంగాణ మంత్రులు, ఎమ్మెల్యేలు ఎందుకు దీనిపై అసెంబ్లీలో మీరు మాట్లాడతలేరా అని చెప్పి కూడా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. మేము కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజాపాలన అంటున్నారు. అసలు ప్రజాపాలన అంటే ఏంటి అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను. మీరు ప్రజాపాలనలో విద్యార్థులు మీకు కనబడతలేరా అని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. కాబట్టి వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ను వెంటనే విడుదల చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సాయి ఆజాద్, జిల్లా కోశాధికారి ఎల్కపల్లి సురేష్, గుండెంటి తరుణ్, లచ్చెట్టి అభి, నస్పూరి వర్షిత్, ధరణి అరుణ్, వేముర్ల వివేక్ తదితరులు పాల్గొన్నారు.
Ashok hospital Godavarikhani. Doctor Ashok M B B S D N B general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత.
Ashok hospital, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.